నేటి యువతే రేపటి ప్రభుత్వ ఎంతో మంది ఎప్పుడైతే కీర్తిస్తూ ఉంటారో అదేవిధంగా ఈ యొక్క ప్రాంతంలో అయితే విశాఖపట్నం సమతా కాలనీ ఆపోజిట్ ఉన్న స్టడీ సెంటర్లో అయితే ఇప్పుడు విద్యార్థులందరూ కూడా ధర్నా చేయడం జరుగుతుంది. వాళ్ళు మెయిన్స్ ఎగ్జామ్ రాసి ఆ మెయిన్స్ ఎగ్జామ్ రాయడానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నప్పుడు కూడా రోస్టరీ అనేది ఏది ఏర్పాటు చేయకుండా వాళ్ళు రేపు గ్రూప్ 2 ఎగ్జామ్స్ని పెట్టడాన్ని అయితే వాళ్ళు తీవ్రంగా ఖండిస్తున్నారు. దానికోసం అయితే ఈ యొక్క ప్రాంతంలో అయితే ఈరోజు 200 మందికి పైగా విద్యార్థులు ఎంత ధర్నా చేయడానికి అయితే ఈ యొక్క ప్రాంతంలో అయితే నిలబడి ఉన్నారు. వాళ్ళని అడిగి అసలు పూర్తి సమాచారం ఏంటనేది తెలుసుకుందాం.
నేను మాట్లాడతాను
చెప్పండి, అసలు ఏమైంది, ఎందుకు రోస్టర్ క్లియర్ చేయకుండా మీరు
సార్. యాక్చువల్లీ 2023 డిసెంబర్లో Group 2 నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అయితే రోస్టర్ ఇవ్వకుండా తర్వాత 2 వారాల తర్వాత రోస్టర్ ఇవ్వడం జరిగింది. అయితే రాష్ట్రంలో రిజర్వేషన్లో పలు కేటగిరీలకు సంబంధించి రాష్ట్రంలో చాలా తప్పులు ఉన్నవి. అవి కోర్టుల కేసులు మగ్గుతున్నవి. అయితే గత ప్రభుత్వం ఇచ్చిన తప్పులకి ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం కూడా సవరించకుండా ఎలాంటి క్లియరెన్స్ లేకుండా రేపు ఫిబ్రవరి 23 Group 2 Mains నిర్వహించబోతుంది. అయితే ఏంటంటే నిన్న వాదోపవాదంలో గౌరవ హైకోర్టులో కూడా వాదోపవాదం చూసాము. రాష్ట్రంలో తప్పులున్న మాట వాస్తవం అని చెప్పని ఇరువురు ఒప్పుకున్నారు. బట్ ఏంటంటే మేము అడుగుతున్న డిమాండ్ చేస్తుంది ఏంటంటే రాష్ట్రాన్ని క్లియర్ చేసి మాకు ఎగ్జామ్ పెట్టాల్సిన కోర్సు. మేము ఎలాంటి పోస్ట్ పోన్ అడగట్లేదు. బట్ ఏంటంటే రేపటి రోజున రాష్ట్రం క్లియర్ చేయకుండా ఎగ్జామ్ పెడితే రేపటి రోజు ఇంకా చాలా మంది ఇంకా మరింత మంది కోర్టులో కేసులు వేసి దీన్ని ఎంతో కాలము ఇచ్చేయాలని చూస్తున్నారు. ఇలాంటి అపోహలు చాలా ఉన్నాయి. దయచేసి రేపటి రోజున భవిష్యత్తులో అసలు నోటిఫికేషన్ క్యాన్సిల్ అయిపోతుంది అంటున్నారు. మేము చాలా భయాందోళనలో అవుతున్నాం. మేము చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రిపేర్ అవుతున్నాము. మా సమస్య ఏంటంటే రాష్ట్ర క్లియర్ చేసి మాకు ఎగ్జామ్ పెట్టవలసిందిగా మేము కోరుతున్నాం అనమాట. మేము ఎలాంటి పోస్ట్ పోన్ అడగట్లేదు. రాష్ట్ర క్లియర్ చేసి తర్వాత కొద్దిగా వెంటనే సమయంలో మాకు Group 2 Mains పెట్టి మాకు క్లియర్ చేయాల్సిందిగా మేము కోరుతున్నాం అనమాట. దీనికి ఏంటంటే మేము గౌరవం మా చిరంజీవి సార్ తరపునే మేము అడుగుతున్నాం అనమాట. సార్ కూడా మేము రిప్రజెంటేషన్ ఇస్తాము ఎమ్మెల్సీ గారికి. ఆయన తరపున మేము ప్రభుత్వానికి మేము మా విజ్ఞప్తిని విన్నపం చేసుకుంటున్నాం. దయచేసి గత ప్రభుత్వాలు అలాగే డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు చేసిన తప్పులకి మమ్మల్ని బలి చేయొద్దు. చాలామంది ఉన్న రూమర్లు ఏంటంటే ఇప్పుడు ఎగ్జామ్ జరిగినా కూడా భవిష్యత్తులో కేసులు వేసుకొని మరింత కేసులు వేసుకొని ఇది నోటిఫికేషన్ రద్దు అయిపోతుందని చెప్పని భయాందోళనకు గురి చేస్తున్నారు. అలాగే చాలా సుప్రీంకోర్టు కేసుల్లో కూడా రాష్ట్రాన్ని తప్పుంటే ఎప్పటికైనా కానీ నోటిఫికేషన్ రద్దు అయిపోతుందని చెప్పని పలు కేసుల్లో కూడా సుప్రీంకోర్టు తెలియజేయడం జరిగింది. దయచేసి మా భవిష్యత్తుతో ఆడుకోవద్దు. మేము ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టి డబ్బుల పరంగా వాటి పరంగా అప్పులు చేసి చాలా కష్టపడి మేము ఇక్కడ ఉండి మేము ప్రిపేర్ అవుతున్నాం. దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు. దయచేసి రాష్ట్ర క్లియర్ చేసి మేము Group 2 Mains exam అనేది జరపవలసిందిగా మేము కోరుతున్నాము. అదే మా విజ్ఞప్తి.
వాళ్ళు?